పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలోను మేము పనిచేస్తున్నామండి. మనిషికి మూడు వందల రూపాయలు కూలి వద్ద పది కట్టలు చుడతామండి. ఈ చుట్టిన చుట్టలో వాళ్ళు తీసుకెళ్ళి పల్లెటూర్లు అమ్మట కిల్లు కొట్లు అమ్మట అమ్ముకుంటారండి. కట్టకే ముప్పై రూపాయలు ఇస్తారండి. డెబ్బై రూపాయలకి అమ్ముడు పోద్దండి ఆంధ్రాలో. ఇవి పెట్టి ఒక మూడు సంవత్సరాలు అవుతుంది. మాకు చిన్నప్పటి బట్టి ఈ చుట్టల పనేనండి చేసేది. ఏంటి మాకు ఎప్పుడు కూళ్ళు ఇంక పెరగట్లేదు. మేము మాకు మూడు వందల కన్నా ఎక్కువ ఆదాయం రాదు. మా పరిస్థితి ఉండటానికి తినడానికి ఆధారం కూడా లేదు సార్. నడువును పడిపోయేలాగా పని చేసుకుంటాము. పొద్దుమాన ఆరింటికి కూర్చొని సాయంకాలం ఐదు ఆరింటి వరకు చుడతానే ఉంటాం. నడుము నొప్పులతో బాధపడుతున్నాము. దయచేసి మా యందు దయ ఉంచి ప్రభుత్వం మమ్మల్ని కాపాడి మమ్మల్ని ఆదుకుంటే మేము ఇదవుతాము. చుట్టల పరిస్థితి చాలా హీనం అయిపోయిందండి.
చిన్నప్పటి నుంచి అండి, మా తాతల నాటి నుండి ఉన్నాయండి. కాకపోతే ఎవరు బాగుపడింది ఏమీ లేదు. కాకపోతే ఏనాడు కూలి ఆనాడు తింటామండి, తిని ఉంటామే.
ఒకడేమో వినపడదు, ఒకడికేమో కనపడదు, ఒకడికేమో నల్లడేడు. ఏంటి పరిస్థితి?
చేయడం అవసరం లేదు, ఇది లేకపోతే మనిషి తిరగలేము అని లెక్క అది.